Hi friends, biryani చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా ఫ్రెండ్స్. ఇవి అర్ధ కిలో చికెన్ అయితే మంచిగా కడిగి పెట్టి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అయితే ఈ గ్లాస్తోని అర్ధ కిలో చికెన్కు రెండు గ్లాసుల రైస్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, బాస్మతి బియ్యం. ఇక్కడ వచ్చి అయితే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, నిమ్మకాయ, అల్లం, గరం మసాలా ఫ్రెండ్స్. పచ్చి అన్ని పౌడర్ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇవి అయితే వేసుకోవడానికి మసాలాలు ఫ్రెండ్స్. ఆకు, చెక్క మసాలా, అన్ని తీర్ల మసాలాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే బియ్యం కడిగి అరగంట సేపు నానబెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, బాస్మతి బియ్యం అయితే నానితే పొడి పొడిలాడుతుంది రైస్ అయితే. ముందుగా ఇప్పుడైతే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్ బిర్యానీ మాత్రం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ మొత్తం అయితే ఆయిల్ వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే డీప్ ఫ్రై అయినాయి, గోల్డ్ కలర్కి వచ్చినాయి. ఇప్పుడైతే ఇది తీసుకొని ఆయిల్ అంతా తడిచేదాకా ఇట్లా పక్కకు పట్టుకొని జల్లెలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం తీసుకొని ఇట్లా చేయడం వల్ల బిర్యానీ మంచి ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకొన్ని కూడా ఉన్నాయి, అలానే వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసుకునే చికెన్లో ఏమేమి వేసుకోవాలంటే ముందుగా పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపడినంత పెరుగు వేసుకోవాలి. తర్వాత వచ్చి అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపడినంత మనకు. తర్వాత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, స్పైసీగా తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేస్తున్నా కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నా. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చి మసాలా ఫ్రెండ్స్. ఇదైతే అన్ని పచ్చియే, పచ్చి అడితో చేసిన మసాలా వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. లాస్ట్గా కొన్ని అయితే ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకుంటే మంచి టేస్ట్ ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిమ్మకాయ పిండుకోవాలి ఫ్రెండ్స్, సగం వక్క పిండుకోవాలి. ఇలా గింజలు అయితే రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం కలిపి ఒక అరగంట సేపు పక్కకు ఉంచాలి ఫ్రెండ్స్. పక్కకు ఉంచితే మంచిగా ఈ ముక్కకైతే అన్ని తీర్ల ఉప్పు, కారం, పసుపు, మసాలా అంతా పట్టుకొని ఇప్పుడైతే మంచి ఉప్పు కారం అంతా కలిసిపోయేటట్టు ముక్క అయితే మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. మనం ఎంత కలిపితే అంత ముక్కకైతే ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టేస్తాయి. ఒక అరగంట సేపు పక్కన ఉంచుకొని తర్వాత బిర్యానీ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కడిగిన బాస్మతి రైస్లో కొంచెం పలుకు పలుకు ఉడికే దాంట్లో అన్ని మసాలాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం పలుకు పలుకు ఉడికించాలి.
కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇట్లా కలిపి పెట్టుకున్నది స్టవ్ మీద పెట్టి సగం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ సగం రైస్ ఉడికినాక సగం చికెన్ ఉడికినాక దమ్ బిర్యానీకి అయితే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ మసాలా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉండడం కోసం అయితే బిర్యానీ మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలుపుకోవాలి. ఇప్పుడైతే కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. చికెన్ అయితే మంచిగా మసాలా వేసినాక కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికించిన బిర్యానీ ఇందులో వేసుకోవాలి. అయితే రైస్ మొత్తం పలుకు పలుకు ఉడికినాక సగం బాయిల్ అయినాక ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇట్లా జల్లట్లో వేసుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఏమైతుందంటే పొడి పొడిలాడుతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే సగం బాయిల్ ఎప్పుడు అవుతుంది అంటే చికెన్లో సగం బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే సగం బాయిల్ అయింది. ఇప్పుడైతే ఈ రైస్ ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. మనం బయట కొనుక్కొని తినే కంటే ఇంట్లో చేసుకుంటే నలుగురం ఐదుగురం తింటాం ఫ్రెండ్స్. బయట అయితే ఒక్కరమే తినగలుగుతాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రైస్ లేయర్ లేయర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం వేసుకొని అయితే ఇలా చేయాలి. ఇలా అయితే మొత్తం రైస్ వేసి కలపాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా రైస్ పుల్లలు పుల్లలు ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడైతే
ఆన్ చేయరే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం వేసిన ఒక లేయరు. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న డీప్ ఫ్రై ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా మళ్ళీ రైస్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉన్న రైస్ అయితే మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బిర్యానీ అయితే వేడి వేడిగా సూపర్గా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఫైనల్గానైతే ఇక డీప్ ఫ్రై చేసుకునే ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లనే మళ్ళీ కొంచెం కూడా కొత్తిమీర వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే ఆవిరితో ఉడుకుతాయి కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాతనైతే లెమన్ పిండుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా మూత పెట్టి బరువు పెట్టాలి ఫ్రెండ్స్. ఏదైనా బాగా బరువు పెట్టినా అనుకో సిమ్ములో పెట్టి ఇప్పుడు దమ్ బిర్యానీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఫైనల్ అయితే అయిందా ఫ్రెండ్స్ చూద్దాం. ఇక్కడైతే బిర్యానీ అయితే వేడి వేడిగా పొగలు అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. పుల్లలు పుల్లలు అయితే అయింది చూడండి ఫ్రెండ్స్. రైస్ లోపల చికెన్ ఎట్లుందో చూద్దాం ఫ్రెండ్స్. చికెన్ పీస్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక లెగ్ పీస్ వచ్చింది ఫ్రెండ్స్. చికెన్ అయితే సూపర్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే మొత్తం ఇట్లా కలుపుకోవాలి తినేటప్పుడు. లాస్ట్గా ఫైనల్గా అయితే రెడీ ఫ్రెండ్స్. చూడండి బిర్యానీ ఎలా ఉందంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, బాగుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.